హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదనమాట. ఇంకా వంకాయలు అయితే తెంపుతున్నాం కాబట్టి కొంచెం లేట్ అయితే అవుతుంది. వంకాయలు అయితే ఎండకి మంచిగా రేట్ అయితే పోతాయని వంకాయలు అయితే పెట్టేసినాము. కానీ ఈ మధ్య రేట్లు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి అనమాట. ఇంకా కర్బూజ అయితే కర్బూజ కూడా ఉంది కాబట్టి కర్బూజ కూడా ఈ మధ్య రేట్లు అయితే చాలా వరకు తగ్గిపోయినాయి. ఇంకా టమోటాకైతే టమోటాకు కూడా రేట్లు లేవన్నమాట. ఒక్కోసారి మొక్కజొన్న అయితే మూడు వందల మూడు వేల రూపాయలు, మూడు వేల ఐనూరు అట్లయితే వస్తుంది. ఇంకొకసారి అయితే రెండు వేల ఏడునూరు, ఎనిమిది నూరు, ఒక్కోసారి రెండు వేలు కూడా పడిపోతుంది అనమాట. ఇట్లయితే ఉన్నాయి రేట్లు. ఇంకా ప్రతి ఒక్క పంటకి మన పంట పంటలు వచ్చేతలకే రేట్లు తగ్గిపోతాయి. పంటలు ఉన్నప్పుడు పెట్టుకున్నప్పుడు రేట్లు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇట్లయితే ఉంటాయి. ఇంకా కర్బూజ అయితే ఇరవై రెండు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అట్లయితే ఉండింది కేజీల ప్రకారము. ఇప్పుడైతే గిన చాలా వరకు అయితే ఎనిమిది తొమ్మిది రూపాయలకైతే వచ్చేసింది. చాలా తక్కువ అయితే అయిపోయినాయి అనమాట. ఇంక ఎండ్లు అయితే గిన ముప్పై ఆరు శాతము, నలభై శాతం అయితే ఉన్నాయి. ఎండ్లు ఎక్కువ అయ్యే కొద్దీ రేట్లు అయితే చాలా తక్కువ అయితే అయిపోతున్నాయి. ఇంకా మనం ఆవులకైతే గిన ఇంకా మొక్కజొన్న అయితే కాతకైతే వచ్చేసింది. ఇంకా మొక్కజొన్న అయితే కోస్తాం కాబట్టి అంత లోపల కొంచెం కొయ్యలు కొయ్యలు అయితే పైన అయితే కొట్టేసుకొచ్చి ఆవులకైతే ఎత్తాన్నాం అనమాట. ఇంకా ఆవులు అయితే పొద్దున్నుంచి సాయంత్రం వరకు అయితే టమోటాలు మేసేవి. టమోటాలు మేసి అంట్లయితే పడిపోయినాయి. ఇంకా ఈ మధ్య మొక్కజొన్న అయితే తిని కొంచెం మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా గడ్డి అయితే ఒదగదు కాబట్టి గడ్డి గనాలంటివి ఉంది, కానీ కర్బూజలో అయితే గడ్డి ఒదగదు కాబట్టి ఎక్కువ అయితే సప్పే కోసేస్తున్నాము. ఇంకా రాత్రికైతే ఎక్కువగా కోసేస్తున్నాం అనమాట. బన్నిగాడికైతే ఇష్టము, ఇంకా వాడైతే పరిగెత్తుకుంటూ ఆటలాడుకుంటూ ఉన్నాడనమాట.